ఏడవన బల్లి వలుకుతుంది, కుడికన్నా వదులుతున్నది. అయ్యో తెలుసుకున్న రాజుగారు రావరా, వీళ్ళకి వచ్చిన బాధ ఏందో, వీళ్ళకి వచ్చిన కష్టం ఏందో, వీళ్ళకి ఎంత బాధ వచ్చేపటిగా నా కాళ్ళు పట్టుకున్నారనుకున్నాడు. చేతుల చేయగలిపిన చేతుల చెయ్యి ఎత్తనే మాట చెప్తాం అన్నారు. బిడ్డ, నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టం ఏంది, నా కాళ్ళ వెనుకలు లేదు బిడ్డ, మీకు ఏ బాధ వచ్చినా మీ కష్టం అనేది ఆదుకుంటాను అన్నాడు.
అయ్యా అప్పుడు కళ్ళ చూసిండు. అయ్యా అయ్యా మా రాజ్య దేశాలు ఓడుకున్నారు వాళ్ళు.
ఆదుకోనేనా? ఓ ఓయ్యా వాళ్ళెవరు?
అయ్యా కర్ణపోలు ఏలేది ఏడుగురు కర్ణపోలు బాగా కట్టబడ్డం అయ్యా.
కర్ణపోలు కర్ణపోలు.
వాళ్ళు ఆటలు ఆడిళ్ళు, ఆటలు ఆడి మీ గెలిచినా వాళ్ళే అంటారు, వాళ్ళు గెలిచినా వాళ్ళే అంటారు. మా రాజ్యం దేశం గుంజుకున్నారయ్యా.
బిడ్డలారా, మీ రాజ్యం మీ దేశం గుంజుకొని మీ దిక్కున్న కాడ చెప్పుకోపోమని మిమ్మల్ని వెళ్ళగొచ్చిర్రా.
ఓ దెబ్బలు కొట్టి ఎల్లగొట్టిల్లయ్యా. ఏ రాజ్యం పోతున్నా పోనీ ఈ రాజ్యాలు ముంచుకుంటూ వస్తారు అంటున్నాయా వాళ్ళు. మమ్మల్ని కొట్టి తిట్టి ఎల్లగొట్టి మా రాజ్యం గుంజుకున్నారు, దేశం గుంజుకున్నారు, బంగారం ఎండి అంతా గుంజుకున్నారు.
కానీ బిడ్డ, ఇక పోయిందా పోయింది ఇక మళ్ళా రాదు.
ఓ
కానీ బిడ్డ పోయిందా ఇక మళ్ళా రాదు. కానీ బిడ్డ, నాకు రాజ్యం లేదా దేశం లేదా, నా ఊళ్ళో అందరం బతుకుదాం పాటలు.
వద్దు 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 అయ్యా, నీ పాంచను మా రాజ్యాన ఊరేలే రాజు ఉత్తరం అయితే హాలు వంగినట్టు వంగాలి.
ఎవరు దారిపోయినా
మా ప్రజలు ఎటు పోతారయ్యా? జర నువ్వు వచ్చి వాళ్ళని కొట్టి తిట్టి ఏదన్నా మా గతి ఎత్తు రావయ్యా, మాది మాకు కావాలయ్యా.
మాది మాకు కావాలి. ఇలా పోర్చి పెడితే పొందిగా తడిగాలి. మరి ఎవరిది వాళ్ళకే కావాలి.
వాడకు వాడ నెంబర్ మంచోడు కావాలి, గ్రామానికి గ్రామ సర్పంచ్ మంచోడు కావాలి. ప్రజలు చచ్చిపోయినాక ప్రధానమంత్రి ఉండేందుకు లేకెందుకురయ్యా? మా రాజ్యం మాకు కావాలయ్యా, జరగాలి ఒక్క సాయం చేయి.
బిడ్డలారా, నా రాజ్యంలో ఉండు రాజ్యం వెళ్ళుకోరు దేశం వెళ్ళుకోరు అంటే మీ రాజ్యం మీకు కావాలన్నారు.
ఓ కావాలయ్యా.
కానీ బిడ్డ, మరి మీ రాజ్యం మీకు వాళ్ళ దగ్గర పోయి ఇప్పి చెత్త.
గదొక్కటి అయ్యా.
కానీ బిడ్డ, ఇప్పి చెత్త కానీ ఒక మాట,
ఓ
ఏం మాటయ్యా?
మరి అక్కడికి వచ్చే వరకు మళ్ళా ఇక్కడ నా రాజ్యం వెళ్ళేటోళ్ళు ఎవరు, దేశం వెళ్ళేటోళ్ళు ఎవరు? మరి ఇంటికాడ నా భార్య వదనాలు దేవి, నా భర్త రాకపోయినా ఏదో చూస్తుంది. కానీ బిడ్డ, మీరు ఇక్కడ కూర్చొని ఇదే కచ్చిరి కాడ ఇంటికి పోయి నా భార్యతోడి చెప్పి నా పిల్లలతోడి చెప్పి నేను మళ్ళీ మీ రాజ్యాన్ని ఇప్పిస్తారా కొడుకు,
చెప్పిరావు, చెప్పిరా.
ఈయనే కూర్చుండవల్లడా. అయ్యా, నీ మాట విన నమ్మకపడ్డాం, నువ్వు రాకపోయావు అయ్యా అని అటువంటి మళ్ళీ కచ్చి కాలు పట్టుకుంటారు. బిడ్డ, కాళ్ళు పట్టుకున్న పట్టుకో బిడ్డ, మీరు ఈయనే ఉండరు, మీ రాజ్యం మీకు ఇప్పిస్తా, మీ దేశం మీకు ఇప్పిస్తా. నేను ఇంటికి పోయి నా భార్యతోడు చెప్పేస్తానన్నాడే.
దేవుడత్త కర్యకాకి
ఏదో పక్కీర్ పాడుకావు.
నీకు దేవుడత్తనానికి అంటే నీ అంగడంటే
నీ పక్కి నోట్ల ఉత్సవ పాడుకావు.
ఉత్సవ
ఈ బల్లలు వరగాలి, ఆ తాడిపత్రులు తిరగాలి.
ఆరు
10,000 పులిపాటు అందిస్తున్నా చెప్పారు ఆరోళ్ళు. ఆ కథ మంచిగా పైసలు ఇస్తారా పాడుకావు?
ఇవి
ఓ కర్యకాకి ఉత్సవస్తాయి తనుగుల కాడ నువ్వు పిచ్చి వేసిపోతా కదా నీ ఉత్సవ పవర్ ఛీ వస్తావారే?
డ్రమడంత వస్తానా?
పిచ్చి రేపేంద్ర మీ తాళ్ళు చెప్ప.
పోతాను పోతాను.
మంచిగా రన్ను రాగిరా.
అరే రామో రామ రామ మాట్లాడి చెట్టు గాడి పెట్టిందమ్మా. కొద్దిగా మాట్లాడి చెట్టు గాడి పెట్టి నా భార్య అన్నం తినత్తరా అని అరే రాజు బయలు వెళ్ళిందే. వారి మేడలలో 12 గుంజల బాల పందిట్లకు చేరవచ్చిండు. బామా వదనాలదేవి బామా వదనాలదేవి.
బామ్మ వజ్నాల దేవని పిలవంగానే ఆ తల్లి చూడు భజనాల దేవే భర్త పిలుపులైనా తల్లి శవున పెట్టినది. ఆ భర్త పిలుపులైనా తల్లి శవున పెట్టినది. ఆ నాదరావేనో వసంత రాజా, ఏమి పాని కలిగే నువ్వు అల్లగాని అల్లా నాదా ఎల్లగాని ఎల్లా నాదా ఇంటికి వచ్చినవయ్యా నాదా వసంత రాజా ఎల్లగాని ఎల్ల ఇంటికి వచ్చినవు నాదా. నీకాకలైతందా అన్నం తింటావా? నీకు ఏం పని కలిగింది? ఎల్లగాని వాళ్ళ ఇంటికి వచ్చినవు నేను అన్నం వండలేదయ్యా.
ఆహా బామరావే బామా వదనాలదేవి. ఓ బామా వదనాలదేవి, తానా నీళ్ళు పెట్టలేదు, అన్నం వండలేదు, శాఖం తయారు చేయలేదు. రోజు 12 1 ఇంటికి వచ్చేటోని ఇవాళ ఇట్లా పోయి అట్లా కత్తిరి కాడి పోయి ఇట్లా పోయి అట్లా వచ్చినావంటారు. ఏ బామా వదనాలదేవి, నేను వచ్చింది ఎందుకో కాదమ్మా. తూర్పు దుర్గపతి దేశం ఏలేటివాడు రాముడి భీముడు అజాన బావుడు ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళకట కాశీపురి పట్టణంలో కరణపు రాజులు 7 అన్నదమ్ములట. మరి అటువంటి వాళ్ళ ఇంటికి వచ్చి మాయాజూదావాడి వీళ్ళ ఆటైన వాళ్ళదే ఆటని, వాళ్ళ ఆటైన వాళ్ళదే ఆట అనేది వాళ్ళ రాజ్యాలు గుంజుకున్నారట, దేశాలు గుంజుకున్నారట, దస్తావేజాలు గుంజుకున్నారట. మరి మా రాజ్యం మాకు ఇప్పి, మా దేశం మాకు ఇప్పి అని వాళ్ళ గిదగిద ఉరికొచ్చిన కాళ్ళు పట్టుకున్నారు. బామ కాళ్ళు పట్టుకున్న వాళ్ళను రాళ్ళు పట్టుకోకూడదు. నేను వాళ్ళ ఊరికి పోయి కాదే బామా, వాళ్లకు పంచాలు చేసి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇప్పించేస్తానమ్మా. ఓ వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇప్పించేస్తా, వాళ్ళ దేశం వాళ్ళకి ఇప్పించేచ్చిన వరకు మరి నెలే అవుతుందో, 15 రోజులు అవుతుందో, 2 నెలలు అవుతుందో, 3 నెలలు అవుతుందో తెలియదు. నేను వచ్చేదాకా పిల్లలు భద్రం, ఇంటికాడ నువ్వు భద్రం. ఇక నేను వాళ్ళ దగ్గరికి పోతాను, వాళ్ళ రాజ్యం ఇప్పించేస్తా. నీ చేత అన్నం తిందామని రాలే.
అయ్యో కరణపోళ్ళ లొల్లికి నువ్వు పోతానంటాను. వాళ్ళు భూముల జాగలు గుంజుకొని రాజ్యం దేశం గుంజుకొని పొట్టెళ్ళ కొట్టినరా. వాళ్ళు కరణపోళ్ళు అన్ని ఆక్రమించుకొని వీళ్ళ కొడితే వాళ్ళ లొల్లి పంచాయతీ తీర్పు చేసేస్తానంటున్నావు. ఎవరి వాట్లు వాగున పోతేందయ్యా, గడ్డి గాడుపున పోతేంది నాదా. నాదా మనకు రాజ్యం ఎండి బంగారం గొల్లెలు గోపురాలు మచ్చలు మాన్యాలు, మనకో కొడుకు మనకో బిడ్డ. వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతేంది నాదా? నాదా ఇప్పుడు అన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చింది నాదో? నీ కాళ్ళు మొక్కుతావునా నాదా, నీ కాళ్ళు మొక్కుతావునా? ఇప్పుడు అన్న మాటలు నీ నోటికి ఎట్లా వచ్చానా? నువ్వు వల్ల ఓ వద్దు నాదా. కరణపోళ్ళ బాగా కాట్ల పడ్డబోదు, ఈయన వాళ్ళ బాగా ఏట్ల పడ్డబోదు, పాలోళ్ళ పద పది ఆవిడదైన పోదు. నాదా కమల వీరామన్ను నాదా, మనకిద్దరు పిల్లలు ఉన్నారయ్యా. నా మాట విని నువ్వు పంచాయతీకి ఓడు బంధు పెట్టు. నాదా వాళ్ళు నువ్వు ఒక్కరివి, వాళ్ళు కొంతమంది. నాదా నువ్వు పంచాయతీ తెంపడానికి పోతే నువ్వేదన్నా మాట్లాడితే వాళ్ళ చెయ్యే మీదవునో, నీ చెయ్యే కిందవునో, నువ్వే కిందవునో వాళ్ళే మీదవునో, ఇయ్యా నిన్నల్లా కొట్టి చంపుతారే. వద్దు వద్దు ప్రాణనాథ నీ కాళ్ళు మొక్కుతాను నాదా. నాదా నాదా నువ్వు పోతే ఇన్ని రోజులు ఎత్తు, ఇప్పుడు ఈ కాడికి వెళ్ళి ఓ ఎత్తు. ఇన్ని రోజులు మన కొడుకును మన బిడ్డను, మన కొడుకు సురాసేనరాజు, మన బిడ్డ పూలరాణి. ఇన్ని రోజులంటే పిల్లలు లేరు పిల్లలు లేరని బాధపడ్డాము, ఏడుసినము తోడిసినము నాదో. ఇప్పుడు మన కొడుకు సురాసేనరాజు, మన బిడ్డ పూలరాణి ధర్మాయి స్కూలు బల్లలు చదువుకుంటారు నాదా. ఇప్పుడు నువ్వు వాట పోతే నీకక్కడ ఏమన్నా నువ్వు పంచాయతీ వెనకాడ నీకేమన్నా అతివారం అయితే అయ్యా మన పిల్ల అలాగమైతారయ్యా, మన పిల్ల అలాగమైతారయ్యా.
చేసుకున్న భార్య ఉన్నదా? భార్య మాట భర్తినాల, భర్త మాట భార్యనాలే. నాదాయి వల్ల రేపు భార్యతోటి భర్త ఉన్న దానికే, భర్తెంబడి భార్యతోటి, భార్యతోటి భర్త ఉన్న దానికే బదనములు వస్తానే రాదా. నువ్వు అక్కడికి పోతే అక్కడ ఎన్ని రోజులైతాయో, ఇవాళ రేపు బట్టగాల్సి మీదేసి బదనముల పాలు చేస్తారు. నాదా నువ్వు అక్కడికి పోతే నీకే బదనం వచ్చును, అక్కడ ఇంటికాడ నాకే బదనం వచ్చును. అయ్యా నా మాట వినారాదురా, నువ్వు ప్రయాణం బంద్ పెట్టవయ్యా.
అరే భార్య గంట బుద్ధి మాట చెప్తే రాజుకు చెడుగంటకు దుడుకుతూ పుట్టినాట, తన మొంగ నిద్రెక్కువ వస్తున్నాట. మరి వినాశ కాలానికి విపరీత బుద్ధులు పుట్టినాట, వినాశ కాలానికి కోపం ఎక్కువనాట. ఏమిటే వదనాలు ఏమి నేనేమన్నా వాళ్ళ వెతికి విద్యానికి పోతానా, లడాయికి పోతానా, నేను పంచానికి పోతానంటే గిరగిర ఉరికచ్చి కాళ్ళ పడతావు. నేనేమన్నా ఆడదాన్ని అనుకుంటానవా? నాకు పిరికి మందు వస్తున్న వాళ్ళ వెతికి విద్యానికి పోతాను అనుకుంటానవా? ఇప్పుడన్నా మాటలు బామా నీ నోటికి ఎట్లా వచ్చనా? ఇప్పుడన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది? నేనేమన్నా విద్యానికి పోతున్నా వాళ్ళ కొడుతున్నా తిడతనానమ్మా. నారాయణ కోపం వచ్చినా 10 మందిలో పోయేటోని 10 మందిలో కట్టేటోని 10 మందిలో పంచాలు ఎత్తే ప్రపంచ తీరుణ్ణి. ఇవాళ నువ్వు పంచాలి పోతే ఆడ కేసేయి కింద ఉన్న మీద ఉన్న నాకు పిరికి మందు వస్తాను.
ఇవాళ నీ మాట పట్టుకొని నేను ఇంటికాడ ఉంటా. వాళ్ళు ఏమనుకుంటారు, రావణుడు అదన బాబుడు, అరే రాదు బయట పారిపిట్టే కానీ ఇంటికి పోతే ఇయ్యరు, పిల్ల మాటలు పట్టుకుని ఇంటికానే ఉన్నాడంటే నాకు ఎంత నాదన్నా ఎవడనుకున్నా ఏమనుకున్నా
ఆడిదాని మాటలు పట్టుకున్నాడు వాడొక్క మొగాడే అంటారు.
వాడొక్క మొగోడేనా అంటే నా ఎంత విలువాలి.
నాదా
ఇంకోసారి నాకు ఎదురు మాట్లాడితే ప్రాణం తీస్తా.
ఇంటే పులి పిల్లలు లేకపోతే
ఇంటనో పులి పిల్లలు, పోతనే పులి పిల్లలు.
నాదా వద్దు వద్దు అని పదే పదే సార్లు నీ కాళ్ళ మీద పడితే ఇప్పుడన్న మాట నీ నోటికి అతను ప్రాణాన బతకనియ్య, నేను అటువంటి బయట నా పేరు కూడా కొడతన్నావు అని చెప్పి అటువంటి కొట్టరాని దెబ్బలు కొడతన్నావు నాదా. నన్ను కొట్టకు, నన్ను తిట్టకయ్యా నాదా. ఈ మాట ఎన్నడన్న మాట అన్నావా? ఇప్పుడు వచ్చిన కోపం ఎన్నడన్నా వచ్చినా? ఇప్పుడు కొట్టిన దెబ్బలు ఎప్పుడన్నా కొట్టినావా? నన్ను ఎన్నడు కొట్టినావు నువ్వు? ఇవాళ దెబ్బలు ఎందుకు కొడతన్నావు నాదా? వసంతరాజా నన్ను కొట్టవోకు నాదా, ఓ నాదా, నన్ను కొట్టవోకు నాదా, ఓ నాదా, నేను తల్లి లేని బిడ్డనయ్యా, ఓ నాదా, నన్ను కాలెత్తి తన్నగే నాదో, ఓ నాదా, నన్ను చెయ్యెత్తి కొట్టగే నాదా, ఓ నాదా, నీ కాళ్ళు మొక్కుదా నాదా, ఓ నాదా, నీకు బుద్ధులెవరు చెప్పినారే, ఓ నాదా, నీకు ఘనమెవరు చెప్పినారే, ఓ నాదా, నా పుట్టుక పాడవాడా, నా పుట్టుక ఏమి పుట్టుక, నాదేవు రాత, ఎన్నడు కొట్టనోడు నా భర్త కొడతాడు, ఎన్నడు తిట్టనోడు నా భర్త ఇవ్వల్ల తిడతాడు, ఆ మందిలో గురించి నా భర్త పోదనంటాడు. అవ్వా నా ఏమి రాతలే అవ్వో, ఓ అవ్వలారా, అయ్యా నీ కాళ్ళు మొక్కుదా నాదా, ఓ నాదా, బండకాళ్ళ కాడ తల్లి ఓ అవలారా, వజ్రాల దేవి ఒరిగేనా ఓ అవలారా. అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి సేతు. అయ్యో భర్త
ఇద్దరు పిల్లలైనా గాబిడ్డ పూలారాని.
అయ్యో ఇద్దరు పిల్లలైనా బడికి పోయినా పిల్లలేమో. ఆ తల్లి వదినాలదేవి భర్త ప్రాణాల మీద పడి వల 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 తీరుతాంటే అదే సమయంలోనే కొడుకు సూరాసేనరాజు బిడ్డ పూల రాని సన్నని పుస్తకాలు సంకల పెట్టుకొని కప్పుడు కప్పుడే ఇంటికి వచ్చిర్రు. అయ్యో కొట్టేటి తల్లి నైనా కళ్ళతోటి చూసినారు. అయ్యో ఏడుసేటి తల్లి నైనా కళ్ళతోటి చూసినారే.
కన్నా తల్లి నీకు వచ్చిన బాధలమ్మా,
అవ్వా చిల్లడప్పడు మిస్సరాకు మిసరాకు ఏటు ఆయే
రమ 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 రాఘవ
ఇయ్య మిసరా పీరట్టు నాకు పోషగూడము జగాలవ్వా.
రమ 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 రాఘవ
అమ్మా ఓ తల్లి వదనాలు ఏవి ఇవాళ ఎరవేడు తల్లి అమ్మ ఇవాళ తన్నవు బాబు అమ్మే తల్లి ఏమి కట్టం వచ్చింది, ఏమి బాధ చేయనా
నానా కళ్ళ అమ్మ ఎందుకు కొడతాను అమ్మ ఎందుకు కొడతాను నానా?
నానా?
అమ్మ ఎందుకు కొడతాను?
రోజు కొడుకు బడికి పోయి ఇంటికి రాకుండా నా కొడుకు ఏ రంగు అత్తడో ఏ దారి అత్తడా అని కొడుకు రాకుంటే కొడుకు కనబడకుంటే బిడ్డ కనబడకుంటే మా తోవలు చూసేది మా దారులు చూసేది బాబు. నానా అమ్మని.
పిల్లలు పిల్లలు ఎవరి పిల్లలు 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 దెబ్బలు కొట్టబట్టారా?
అయ్యయ్యోరే రామా.
అయ్యయ్యోనే నాదా, అయ్యా మన పిల్లల కొట్టకో, మన బిడ్డను కొట్టకయ్యా, అయ్యా మన కొడుకును కొట్టకో, నీ కాళ్ళు మొక్కుతాను నాదా. కడుపు తోడి కన్న మన పిల్లలు ఎందుకు కొడతాను? నీ తల మీద సరేశ్వరుడు ఉన్నాడా? అటువంటి నాదా ఎందుకు కొడతాను, ఎందుకు తిడతాను? నీ తల మీద సరేశ్వరుడు ఉన్నాడా? దుర్బుద్ధి పుట్టిందా? మన పిల్లలు ఎందుకు కొడతాను? మన కొడుకు మన బిడ్డ మా బాప అవనెందుకు కొడతాను అని గిరగిర వరకు వచ్చి నీ కాళ్ళ మీద పడ్డందుకు మన కొడుకును మన బిడ్డను కొట్టరాని దెబ్బలు కొడతాను, కాలెత్తి దంతానము నాదా. మన పిల్లల కొట్టకు నీ కాళ్ళు మొక్కుతనే నాదో.
పోతా నన్ను ఇయ్యాలైనా పోతా, రేపైనా పోతా, ఎల్లుండైనా పోతా. నేను ఆడికెళ్ళి అటే పోతే నువ్వు ఏం చేసేదానివే? చెప్పిపోతానంటేనేమో కర్ణపోని పగ కట్లు పడ్డబోదు, ఎనువుని పగ ఈత పడ్డబోదు, వాని చెయ్యే కింద అవను, నీ చెయ్యే కింద అవను, వడ్లు వాగుల పోతుంది, గడ్డి గాల్లో పోతుంది. మనకి ఇద్దరు పిల్లలు, మన సంసారం ఏందో మనం చేసుకోవాలంటాను. మరి లోకం అందరు కట్టే అనుకుంటే వాళ్ళు ఎట్లా బతకాన్నే?
వీడు ఏలుపోడు లేడు, ఎదిరించి మాట్లాడతాడు.
వీడు ఏలు పొడుగు లేడు పోరడు, ఎదిరించి మాట్లాడతాడు. నాయన అద్దే అవ్వ చెప్పిన మాటినే, అవ్వ చెప్పిన
బాపు అద్దు బాపు మా ముఖం చూడక
పిల్లల పిల్లలు అంటే
ఏయ్!
కొట్టకు నాదా, తిట్టకయ్యా. మనకు పిల్లలు కాక ముందుకు మన పిల్లలు లేరని బాధపడ్డాము, ఏడుసినాం అయ్యా. ఇవాళ మన పిల్లలు పుట్టి నాకు కొడుకు సురాశీరరాజు బిడ్డ పూల రాణి కడుపులో పుట్టిన కన్న బిడ్డను కన్న తండ్రి నువ్వు కాలేజీ తన్ని చెయ్యెత్తి కొట్టినావంటే మన బిడ్డ పూల రాని నా తండ్రి నన్ను కొట్టిండు, నన్ను మాట అన్నాడని మన బిడ్డ ఆడపిల్ల కాదా పూల రాని. ఎంతైనా మన బిడ్డ ఆడపిల్ల మా బాబు కొట్టిండని మనసిరిగిన వాయ కట్టిరిగిన వాయే మన బిడ్డ ఏ బాయ ఏ తిరుగో చూసుకున్న కన్న కడుపు గడ్డి పోతుందే నాలో. మన పిల్లల కొట్టకయ్యా.
కుమ్మరోడు ఉన్నంతసేపు కుండల కరువు లేదు, భార్య భర్తలు ఉన్నంతసేపు పిల్లల కరువు లేదు. పిల్లలు చచ్చినావా, పిల్లలు బతికినవా? పోతా నన్ను ఇయ్యాలైనా పోతా, రేపైనా పోతా. ఉంటేనేమో పులి పిల్లని, పోతేనేమో బలి పిల్లని.
10 మందిలో నా పరువు తీసుకునే బదులు అటువంటి పానం పోతే అందమ్మా. నీ మాటలు పట్టుకొని నేను ఇంటికాడ ఉంటే 7 లోకాల 3 కాండాలకు పేరు వెళ్ళిండు వసంతరాజు వాడు మనిషి అంటే నేను బతికేవి లాభము. బాబా నేను నా పానమైన పర్వాలేదే బాబు. నేను సంపాదించిన భూములు లేవా, జాగలేవా, ఎండి లేవా, బంగారం లేదా, కనుక మేడల్లో మిద్దలు లేవానమ్మా. ఒకవేళ నా పానం పోయినా కానీ నా ఆస్తి పట్టుకొని ఈ పిల్లల వాడుకో.
అయ్యో నాదా, గంతేమొచ్చిందయ్యా? ఒకవేళ నీ ప్రాణం పోయినా కానీ మన ఆస్తి పాస్తి పట్టుకుని పిల్లలదా అనుకోమన్నావు. ఆస్తి ముందా, పాస్తి ముందా, భూములు ముందా, జాగల ముందా, బంగ్లాల భవంతుల ముందా, చేసుకున్న భర్త ముందానా? నేను ఎంత చెప్పినా నా మాట నువ్వు వింటలేవు.
నాకు ప్రజలే ముఖ్యం, భార్య ముఖ్యం కాదు, పిల్లలు ముఖ్యం కాదు, నాకు ప్రజలే ముఖ్యం. ప్రజల నా పరువు పోతే చేతులు చేసిన శరీరవాదం కట్టిన అన్న మాట ఎప్పుడు ఉంది కాదు, వద్ద మాట ఉంది కాదు. అరే బామా వరనాలదేవి బాబు.
నాదా నువ్వు ఎంత చెప్పినా ప్రజలే ముఖ్యం, ప్రజలే నాకు స్వర్గం, వాళ్ళే నాకు ముఖ్యం, వాళ్ళే నా వాళ్ళతోటి నా ప్రాణం అంటాను. నువ్వైన కాడ ఏమన్నైతే భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖము. నువ్వైనాక నువ్వు రాపోతే నువ్వు వచ్చేదాకా నేను అన్నం తినకుండా నీళ్లు తాగకుండా ఆ అటువంటి అదురుత పెట్టుకొని నువ్వు వచ్చే తోలు ఎదురు చూడు అన్నవనా. నేను ఎంత చెప్పినా నా మాట ఇంటిలో ప్రజలే ముఖ్యమన్నావు, ప్రజలే సర్వం అన్నావు. నాదా క్షేమంగానే నువ్వు వెళ్ళిపోయి లాభంగా రావే నాదా. క్షేమంగానే నువ్వు వెళ్ళిపోయి లాభంగానే నువ్వు రావే నాదా. తల్లి ఇద్దరు పిల్లల తల్లి తీసినాది, భర్త కాళ్ళ మీద తల్లి నా ముఖము చూడకున్న పిల్లల ముఖము చూసి నువ్వు ఎంత పోతావో గట్ల రావే నాదో. అమ్మా వల్ల వల్ల కన్న తల్లి వాళ్ళ పేరుతున్నా అమ్మా.
అరే ఇద్దరు పిల్లలు తీసి కాళ్ళ వేసినాడు. ఎట్లా పోతామో పోవయ్యా అని ఇద్దరు పిల్లలు వేసి కాళ్ళ వేసినాడు. ఆ మీదికెళ్ళి నిలిచిపోతా ఉన్నాడమ్మా.
పిల్లలానే మీదికెళ్ళి దాటిపోతా ఉన్నాడమ్మా.
అరే ఇద్దరు పిల్లలు తీసి కాళ్ళ చేసినాడు, పిల్లల మీదకెళ్ళి దాటిపోతా ఉన్నాడు.
అది బంద్
పిల్లల కాళ్ళు కాళ్ళు వెలిగితే కాళ్ళు మొక్కిన వాళ్ళు చూసినా కానీ పిల్లల వీధికెళ్ళి దాటిపోయిన వాళ్ళు చూడలేదు. నాదా నీకేమో దుర్బుద్ధి మీద కూర్చున్నాడు అని వల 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 కన్నీళ్ళు తీస్తాడాట.